హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ కీలక గ్రహాల సంచార ప్రభావం వలన ఈ రాశుల వారికి విపరీత రాజయోగం కలగబోతుంది అది ఎప్పటి నుంచి ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్ మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి గంటన ఆల్ అని ప్రెస్ చేయండి అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ లో అయితే వచ్చేస్తుంది శాస్త్రంలో విపరీత రాజయోగానికి అత్యంత ప్రాధాన్యత అయితే ఉంది ఈ రాజయోగం లేనిదే అధికారం చేపట్టలేమని అందలాలు ఎక్కలేమని సంపద వృద్ధి చెందదని శాస్త్రం అనేక సూత్రాలను చెబుతుంది ఈ నెల ఏకంగా ఏడు రాశులకు ఈ విపరీత యోగం ఏర్పడబోతుంది అవి మేషరాశి వృషభ రాశి కర్కాటక రాశి కన్యరాశి రాశి రాశి ధనుసు రాశి మీన రాశులు జాతకంలో గాని గ్రహచారంలో గాని ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల అధిపతులు ఒకరి రాశిలో మరొకరున్నా లేదా ఎవరి రాశుల్లో వారున్నా విపరీత రాజయోగం పడుతుంది ఈ విపరీత రాజయోగం వల్ల ప్రధానంగా అధికార యోగం పడుతుంది సంపద బాగా వృద్ధి చెందుతుంది సామాజికంగా కూడా మంచి గుర్తింపు లభిస్తుంది ఈ నెల పన్నెండో తేదీ నుంచి వచ్చే రెండు వేల ఇరవై ఐదు మీకు జూన్ వరకు ఈ ఫలితాలు కొనసాగుతూ ఉంటాయి ఏడు రాసుల్లో ముందుగా మేషరాశి మేషరాశి వారికి ఈ విపరీత రాజయోగం ఎనిమిదవ స్థానంలో ఏర్పడబోతుంది వీరు జనవరి నాలుగో తేదీ లోపు తప్పకుండా ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశం ఉంది అనేక విధాలుగా సంపద పెరుగుతుంది వృత్తి వ్యాపారాలకు డిమాండ్ బాగా వృద్ధి చెందుతుంది ఆస్తి వివాదాలు కోర్టు కేసులు చాలా వరకు అనుకూలంగా అయితే పరిష్కారం అవుతాయి ఇక మీరు విదేశాలకు వెళ్ళాలి అంటే ఇప్పుడు మంచి సమయం అలాగే లాభదాయక ఒప్పందాలు కూడా కుదురుతాయి ఇక వృషభ రాశి వృషభ రాశి వారికి అష్టమ స్థానంలో ఆరవ స్థానాధిపతి అయిన శుక్రుడు సంచరించడం వల్ల విపరీత రాజయోగం కలగబోతుంది దీని ఫలితంగా ఈ రాశి వారు డిసెంబర్ రెండవ తేదీలోపు ఉద్యోగంలో పదోన్నతి సాధించే అవకాశం ఉంది సంపద అనేక విధాలుగా వృద్ధి చెందుతుంది ఆస్తు పాస్తులు పెరిగే అవకాశం ఉంది ప్రముఖులతో లాభదాయక పరిచయాలు కూడా కలగబోతున్నాయి కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు సంపన్న కుటుంబంతో పెళ్లి సంబంధం కుదరబోతుంది ఇక కర్కాటక రాశి రాశి వారికి అష్టమ స్థానంలోనే ఉన్నందువల్ల విపరీత రాజయోగం ఏర్పడుతుంది దీనివల్ల శీఘ్ర గతిన పదోన్నతులు లభించే అవకాశం ఉంది జనవరి ఇరవైలోపు రాశి వారికి తప్పకుండా వృత్తి ఉద్యోగాల్లో హోదా పెరుగుతుంది కీలకమైన శుభ పరిణామాలు కూడా చోటు చేసుకోబోతుంది ఉద్యోగ బాధ్యతల్లో భాగం ఇతర దేశాలకు వెళ్లడం కూడా జరుగుతుంది నిరుద్యోగులకు విదేశాల్లో ఉద్యోగం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది కన్యరాశి కన్యా రాశి వారికి ఆరవ స్థానాధిపతి ఆరో స్థానంలోనే ఉన్నందువల్ల విపరీత రాజయోగం ఏర్పడుతుంది దీనివల్ల ఆదాయం బాగా పెరగడంతో పాటు ఆరోగ్య భాగ్యం కూడా కలగబోతుంది అనారోగ్యాల నుంచి చాలా వరకు మీరు మేల్కుంటారు మార్చి ఇరవై తొమ్మిది లోపు ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది పదోన్నతులు కలగడం తప్పకుండా జరుగుతుంది ఆర్థిక సమస్యల నుంచి పూర్తిగా బయటపడే అవకాశం అయితే ఉంది నిరుద్యోగులకు కోరుకున్న సంస్థలు ఆశించిన ఉద్యోగం కూడా లభిస్తుంది ఇక తులారాశి తులారాశి వారికి స్థానాధిపతి అయిన గురువు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నందువల్ల వల్ల విపరీత రాజయోగం ఏర్పడుతుంది దీనివల్ల వృత్తి ఉద్యోగాల్లో శీఘ్ర పురోగతికి అవకాశం ఉంది వచ్చే ఏడాది మే ఇరవై ఐదు లోపు ఉద్యోగంలో అనేక శుభ పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది సంపద బాగా వృద్ధి చెందుతుంది అనేక మార్గాల ఆదాయం పెరుగుతుంది ఉద్యోగులకు ఇతర సంస్థల నుంచి ఆహ్వానాలు కూడా అందుతాయి నిరుద్యోగులు కూడా పన్నెండవ స్థానాధిపతిని కుజుడు అష్టమంలో ఉండడం వల్ల విపరీత రాజయోగం పట్టబోతుంది దీని వల్ల నిరుద్యోగులకే కాక ఉద్యోగులు కూడా విదేశీ అవకాశాలు అంది జనవరి ఇరవై లోపు వీరి మనసులోని కోరికలు చాలా వరకు నెరవేరుతాయి విదేశాలకు వెళ్లవలసిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది అనుకోకుండా భూ లాభం కూడా కలుగుతుంది ఆస్తుల విలువ పెరుగుతుంది ఆదాయానికి అయితే లోటు ఉండదు ఇక మీనరాశి మీనరాశి వారికి పన్నెండో స్థానాధిపతి పన్నెండు స్థానాల్లోనూ వల్ల విపరీత రాజయోగం కలిగింది రాజపూజ్యాలు కూడా ఎక్కువగా ఉన్నాయి మార్చి ఇరవై తొమ్మిదిలోపు లోపు వృత్తి ఉద్యోగాల్లోనే కాకుండా సామాజికంగా కూడా హోదాలు స్థాయిలు పెరిగే అవకాశం ఉంది ప్రముఖులతో పరిచయాలు కూడా వృద్ధి చెందుతాయి సమాజంలో ఒక ప్రముఖుడిగా గుర్తింపు పొందుతారు అనేక మార్గాల్లో సంపద పెరుగుతుంది విదేశీయానానికి మార్గం సుగమం అవుతుంది విదేశాల్లో స్థిరపడడం కూడా జరుగుతుంది సో ఈ రాసులకు విపరీత రాజయోగం ఏర్పడుతుంది కాబట్టి ఇందులో మీ రాశి ఉంటే మీ క్యాడ్స్ ఆఫ్